కాశ్మీర్పై దాడి యావత్తు భారతీయులపై జరిగిన దాడి అని క్రాంతి కీస్ అకాడమీ సంస్థ వ్యవస్థాపకులు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. నేషనల్ డిఫెన్స్ ఫండ్ సేకరణ కోసం మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడలో ప్రజలకు అవగాహన కల్పించారు. దేశం కష్టంలో ఉన్నప్పుడు పౌరుడిగా సాయం చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. పహల్గాం ఘటనలో మరణించిన వారి కోసం జాతీయ రక్షణ నిధిని తోచిన సాయంగా పదకొండు వేలు విరాళం అందించినట్లు తెలిపారు. విరాళం కాదని దేశం మీద చూపించే ప్రేమ, బాధ్యత, ఐక్యతకు నిదర్శనమని పేర్కొన్నారు. ప్రజలు తమ వంతుగా సాయం అందించాలని శ్రీనివాస్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
కశ్మీర్ మీద దాడి జరిగింది, నేను సౌత్ ఇండియాలో ఉంటున్నా, నేను రక్ష హ్యాపీగా బతుకుతాను కాదు. ఆ పిల్లల బాధ ఎలా ఉంది, వాళ్ళ భార్యలు ఎలా ఏడ్చారు, వాళ్ళు ఎందుకోసం పోయారు, ఒక జస్ట్ మంచి అందాల అందాల కశ్మీర్ని చూద్దామని వాళ్ళు వెళ్ళారు. అలాంటి దాని మీద ఉగ్రవాదుల దాడి, టెర్రరిస్ట్ అటాక్, వాళ్ళు ముస్ ముసల్మాన్ అని హిందువులను టార్గెట్ చేసి కొట్టినప్పుడు అక్కడున్న ముస్లిం ముస్లిం దేశస్తులు, మన భారతీయులు వాళ్ళందరూ వాళ్ళ ఉపాధిని కోల్పోయారు. సో వాళ్ళ ఉపాధి కోల్పోయి మన భారతదేశాన్ని ఒక భయం భయమైన ఆందోళనకు గురి చేద్దామని వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి మీకు సపోర్ట్గా నిలుస్తామని, ఆర్మీ వాళ్ళకి మనము మన ఐక్యతని మనం పంచాలని, మద్దతు కూడా మన దేశానికి అవసరం ఉంది. మనం చేయాల్సిన సహాయం మనం ఏం చేస్తాం, కొన్ని డొనేషన్ చేస్తే మనకు ఆల్రెడీ ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా జరుగుతుంది. రకరకాలుగా మనం మనము సపోర్ట్ ఇచ్చేస్తే కాన్ఫిడెన్స్గా ఉంటుంది.